సాహిత్యం ఏమి చేస్తుందంటే కుసంస్కారంతో మూసుకున్న కళ్ళను తెరిపిస్తుంటుంది. మనలో నెలకొన్న భేషజాలను రూపుమాపటానికి, తోటి మనిషిని అర్థం చేసుకోవటానికి, అన్నిటికన్నా ముఖ్యంగా మన ఉరుకుల పరుగుల బెరుకుల ప్రయాణాన్ని ఆపి కాస్త మనలోకి మనం తొంగి చూసుకోవటానికి, లోకాన్ని మరింత అర్థం చేసుకునే ప్రయత్నంలో ఊతగాను ఉంటుంది. మనిషిని మనీషిగా మార్చకపోయినా మనిషిగా మిగిల్చే సంస్కారాన్ని నేర్పుతుంది. ఈ మట్టి మనుషులు నవల మనుషుల గురించి వ్రాసినది అయినా మనుషుల కోసమే వ్రాసినది అని ఆనంద కౌసల్యాయన పుస్తకం గురించి చెప్పిన రెండు మాటల్లో అన్నారు. కాళింది చరణ్ పాణిగ్రాహి వ్రాసిన మొట్టమొదటి రచన ఇది. తెలుగులో ప్రథమ ముద్రణ 1958 మార్చిలో ప్రచురింపబడింది. అంతకుముందు 25 ఏళ్ల ముందే ఈ నవల పుట్టింది. ఈ నవల రచయిత మొట్టమొదటి రచన కూడా. మట్టి మనుషులు నవల గురించి నా నవలా పరిచయం వినండి. తర్వాత పరిచయాన్ని పూర్తిగా వినండి, మిమ్మల్ని నిరాశపరచదు. మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈరోజు నేను కథ, కవిత్వం, మ్యూజింగ్స్, లేఖలు కాకుండా నవలా పరిచయాన్ని చేయబోతున్నాను. ఆ నవల పేరు మట్టి మనుషులు. ఇది ఒరియా భాషలో రాయబడిన నవల. 25 ఏళ్ల తరువాత ఈ నవల తెలుగులో అనువదించబడింది. ఈ నవల పరిచయం పూర్తిగా వినండి. ఒక మంచి నవలని మీరే చదవటానికి ఉపక్రమిస్తారు. అందుకు నా ఇంట్రో మీకు దోహదం చేస్తుంది అనుకుంటూ ఇక పరిచయంలోకి వెళ్ళిపోదాం. మట్టి మనుషులు సాహిత్యం ఏమి చేస్తుందంటే కుసంస్కారంతో మూసుకున్న కళ్ళను తెరిపిస్తుంటుంది. మనలో నెలకొన్న భేషజాలను రూపుమాపటానికి, తోటి మనిషిని అర్థం చేసుకోవటానికి, అన్నిటికన్నా ముఖ్యంగా మన ఉరుకుల పరుగుల బెరుకుల ప్రయాణాన్ని ఆపి కాస్త మనలోకి మనం తొంగి చూసుకోవటానికి, లోకాన్ని మరింత అర్థం చేసుకునే ప్రయత్నంలోనూ ఊతగానూ ఉంటుంది. మనిషిని మనీషిగా మార్చకపోయినా మనిషిగా మిగిల్చే సంస్కారాన్ని నేర్పుతుంది. ఈ మట్టి మనుషులు నవల మనుషుల గురించి వ్రాసినది అయినా మనుషుల కోసమే వ్రాసినది అని ఆనంద కౌసల్యాయన పుస్తకం గురించి చెప్పిన రెండు మాటల్లో అన్నారు. కాళింది చరణపాణిగ్రాహి వ్రాసిన మొట్టమొదటి రచన ఇది. తెలుగులో ప్రథమ ముద్రణ 1958 మార్చిలో అయితే అంతకుముందు 25 ఏళ్ల ముందే ఈ నవల పుట్టింది. ఈ నవల రచయిత మొట్టమొదటి రచన కూడా.
ఒరిస్సా రాష్ట్రంలో పూరీ జిల్లాలో డెలాంగా గ్రామంలో ఒక రైతు కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ముల కథ ఇది. ప్రముఖ ముద్రణా సంస్థ ఆనందలహరి గ్రంథాలలో మొట్టమొదటి గ్రంథం ఇది. గ్రంథం అంటున్నానని గ్రాంధికంలో ఈ నవల ఉంటుందని అనుకోవద్దు. ఒరియా, తెలుగు రెండు భాషలు రెండు కన్నులుగా భావించే పురిపండ అప్పలస్వామి గారు ఒడియా నుండి తెలుగులోకి అనువదించారు. అనువాద కాలం కేవలం 2 మాసాలు అని ముందు మాటలో చదివి ఆశ్చర్యం వేసింది. ఈ నవల రచయిత ముఖమైనా చూడకుండా నవలను చదివి అనువాదం కోసం అనుమతి తీసుకోవటానికి వేరొక రచయిత ద్వారా కాళింది చరణ పాణిగ్రాహితో పరిచయం పెంచుకున్నారని రచయిత చెప్పుకున్నారు. ఈ పుస్తకం వెలువడగానే దీనికి నాటక రూపము కావ్యరూపంగా కూడా మారిందంటే పాఠక లోకంపై, సమకాలీనులైన రచయితలపై ఎంతటి గాఢముద్ర వేసిందో అర్థం చేసుకోవచ్చు. గ్రామ జీవనంలో ఆదర్శవాదాన్ని మూల వస్తువుగా తీసుకుని ఈ నవల జీవం పోసుకుంది అనే కంటే రచనాకాలం నాటి భారతీయ గ్రామ స్వభావాన్ని ఎవరి వృత్తి వారు చేసుకుంటూ కుల మత ధనిక పేద తేడాలు లేని ఆదర్శ జీవనాన్ని, గ్రామస్తుల కల్మషం లేని మనసులను, బోళాతనాన్ని మనకు పరిచయం చేస్తుంది. వృత్తిరీత్యా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే అందరి పొయ్యిలోకి వెళ్లే కట్టెల మోపు వలె కలిసిమెలిసి ఉండేవారు. వారిలో ఒకరే భిన్నమైన వాడు ఆ ఊరు మోతుబరి హరిమిశ్రా. గ్రామస్తులను అర్థం చేసుకోవాలనే మనకు కూడా గ్రామీణ నేపథ్యం ఉండి ఉండాలి, లేదా సహృదయత ఎక్కువన్నా ఉండాలి. నాగరికులకు అల్పంగా మూఢాచారాలుగా అనిపించే విషయాలలో గ్రామీణులు బహు సున్నితంగా చూస్తారు, లేదా బలీయమైన విశ్వాసంగాను పరిగణిస్తారు. ఆ ఊరి గ్రామదేవత మంగళ అమ్మవారు. గ్రామస్తులందరికీ ఆమెను అండదండగా భావిస్తారు. పధానపడ గ్రామంలో శ్యామపదాను ఇల్లంటే ధర్మానికి నిలయం. ఎన్ని తరాలుగా ఆ ఇల్లు కూలిపోయినా ధర్మాన్ని మాత్రం కూలిపోనివ్వని ఆ ఇల్లంటే గ్రామస్తులందరికీ వల్లమాలిన అభిమానం. గ్రామస్తుల మధ్య చిన్న చిన్న తగాదాలు మొదలుకుని పెద్ద పెద్ద విషయాల దాకా శ్యామపదాను మధ్యవర్తిత్వం ఆ ఊరిని నిలబెడుతూ ఉండేది. శ్యామపదాను ఇలా అంటూ ఉండేవాడు, ఒరే, మనమేమో దరిద్రులం, చిన్న చిన్న దొంగలం, సొరకాయ మీద గుమ్మడికాయ మీద మనం కన్ను వేస్తాం. ఆ ప్రెసిడెంటు, జమీందారు, షావుకారు వీళ్ళు దొంగలు కాదు, దోపిడీగాళ్ళు. పట్టపగలు దబాయించే గదమాయించే కేసులు, కోర్టులు అని మనల్ని బెదిరించి మనల్ని బికారులను చేస్తారు. మనుషులను తినే మొసళ్ళు వీళ్ళు. పులులను మొసళ్లను కోర్టులు ఏమీ చేయలేవు, న్యాయమేమీ చేయలేదు అని. శ్యామపదానికి ఇద్దరు కొడుకులు, బరజు, చకడి. బరజు కొద్దిగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఉంటాడు.
చకడి ఆ మాత్రం చదువు కూడా లేకుండా జులాయిగా తిరుగుతూ కాలక్షేపం కోసం దగ్గరలోనే ఉన్న పట్టణానికి వెళ్ళి తిరిగొస్తూ ఉండేవాడు. బరుజూకి తమ్ముడికి 10 ఏళ్లు తేడా. బరుజు పెళ్ళై నలుగురు పిల్లలు కలిగిన తర్వాత చకడీకి పెళ్ళవుతుంది. చిన్న కోడలు కాస్త ఉన్నత కుటుంబం నుంచి నగా నట్ర సారే చీరలతో ఘనంగా అత్తగారింటికి రావటం వలన అహంభావము, నోటి దురుసు ఎక్కువ. అలాంటి కోడలితో మాటా మంచి లేకపోతే ఇంకా అహంకారం ఎక్కువగా ఉంటుందనే ఆలోచనతో శామపధాను భార్య ఆమెపై ప్రేమ కురిపించేది. అది అలుసుగా తీసుకుని ఆమె తోటి కోడలపై దురుసుగా వ్యవహరించేది. శామపధాను భార్య చనిపోతుంది. ఆ దిగులుతో శామపధాను కూడా దిగులుతో మంచం పడతాడు. భూమి ఉన్న రైతు వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించాలి కానీ ఉద్యోగం చేయటం మన వంశ ధర్మం కాదని బరజూకి బోధిస్తాడు శామపధాను. తండ్రి కోరికను అర్థం చేసుకుని చేస్తున్న అమీన్ ఉద్యోగం మానుకుని వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉంటాడు బరజు. శామపధాను కూడా మరణానికి చేరువవుతూ ఉంటాడు. మీ ఇద్దరన్నదమ్ములు విడిపోకూడదు, పొలం మధ్య గట్టు పడకూడదు, కొంప మధ్య గోడ లేవకూడదు, ఇది మాత్రం నువ్వు చేయాలి అని బరజు దగ్గర మాట తీసుకుంటాడు. తల్లి మాటలు విని మా కోసం ఏమి దాచిపెట్టావు తాత అని అడుగుతారు బరజు పిల్లలు. శామపదాను వేలెత్తి పైకి చూపిస్తూ మీకోసం ధర్మం ధర్మం దాచిపెట్టాను అంటూ కన్ను మూస్తాడు. హరిమిశ్రా ఆ ఊరి పంచాయతీ ప్రెసిడెంటు. ఎవరికి అప్పునిచ్చి వారికి ఉన్న చెక్కా ముక్కా మడిని కూడా తన దాంట్లో కలిపేసుకోవాలని చూస్తూ ఉండే వ్యక్తి. శామపదాను ఉండగా ఆ గ్రామంలో అతని ఆటలు సాగలేదు. ఇప్పుడు తండ్రి స్థానంలో తండ్రి కన్నా ఎక్కువగా బరజు ఆ ఊరి వారందరికీ ప్రియపాత్రుడు అయ్యాడు. ఊరి జనంలో కన్నా ఇంట్లోనే చిచ్చులు పెట్టి అన్నదమ్ములను విడదీయాలని పన్నాగాలు పన్నుతాడు హరిమిశ్రా. ఇక పెద్ద దిక్కులేని ఇంట్లో తోటికోడళ్ళిద్దరూ తమలపాకుతో నేనొకటి అంటే తలుపు చెక్కతో నేను రెండు అంట అనుకునే బాపతు. రోజు ఒకరి మీద ఒకరు భర్తలకు పితూరీలు చెప్పుకునేవారు. చిన్న కోడలు, ఆమెకు నలుగురు పిల్లలున్నారు, నాకేమన్నా పిల్లా జల్లా, నేనెందుకు ఎక్కువ పని చేయాలి అంటూ నిత్యం గొడవ పడేది. ఆ గొడవల మధ్యే కొన్నేళ్లు గడిచిపోతాయి. చకడి పనులు చేసేవాడు కాదు. పైగా భార్య మాటలు విని అన్నని వదినని మాటలు అంటూ ఉండేవాడు. బరజు భార్యనే కోప్పడి ఆమె వినకపోతే మౌనంగా మాట్లాడకుండా శిక్షించి తమ్ముడితో అతని భార్యతో గొడవలు పడకుండా సర్దుకుపోయేటట్లుగాను ఆమె వారిని ప్రేమించే రీతిలో భార్యలో మార్పు తీసుకువస్తాడు. ఉమ్మడి కుటుంబంలోనే పిల్లలకు పెళ్లిళ్ళు చేసుకుంటున్నాడు, మనకు రావాల్సిన సొమ్ముకి లెక్కాపాత్రం లేదు అంటూ చకడీ చెవిలో పోరుతూ ఉండేది అతని భార్య. తండ్రి మాటను మనసులో ఉంచుకుని అన్నదమ్ములు విడిపోకుండా ఉండటానికి చాలా చేశాడు బరజు.
అయినను ఆ అగ్గి ఆరలేదు. కోతకు వచ్చిన పంటను, వండిన బెల్లాన్ని తీసుకుని బజారులో అమ్ముకుంటాడు చకడి. అయినను బరజు తమ్ముడిని ఏమీ అనడు. అప్పట్లోనే ఊర్లో పేదవాళ్లపై జులుం చూపి అన్యాయంగా దండిస్తాడు హరిమిశ్రా. ఊరందరూ బరజు మాటలతో ఏకం అవుతారు. కలిసికట్టుగా అన్యాయాన్ని ఎదుర్కోవాలని మాట చేసుకుంటారు. ఓటమిని సహించలేక హరిమిశ్రా మరింత కక్ష పెంచుకుంటాడు. అతని చెప్పుడు మాటలు విని వెనుక నుండి భార్య రెచ్చగొడుతూ ఉండటం వల్ల ఎట్టకేలకు మొహమాటాన్ని వీడి గొంతు పెద్దది చేసి అసలు విషయాన్ని వెల్లడిస్తాడు చకడి. పిల్లల పెళ్లికి అయిన ఖర్చు వివరాలు ఆ లెక్క చెబుతూ నాకు సగభాగాన్ని పంచి ఇవ్వమని అడుగుతాడు. బరజు ఏమీ మాట్లాడకుండా సమస్తం తమ్ముడికి వదిలేసి చిన్ని బట్టల మూటతో భార్యా పిల్లలతో కలిసి ఊరు విడిచి వెళ్ళిపోతాడు. ఆ వెళ్లే దృశ్యాన్ని రామాయణ కావ్యంలో శ్రీరామచంద్రుడు తండ్రి మాట అనుసరించి కానలకేగుతున్నప్పుడు విలపించినట్లు ఊరు ఊరంతా బరజును అనుసరిస్తూ అతనిని వెళ్ళవద్దని ప్రాధేయపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆఖరికి ఏమవుతుందో తెలుసుకోవాలనుకుంటే మట్టి మనుషులు నవల చదవాల్సిందే. ముఖ్యంగా రచనా దర్పణంలో కొండంత వాస్తవాన్ని కొంచెంగా మాత్రమే చూపగలం. ఊహలకి అందని మనిషితనం ఎప్పటికప్పుడు సంస్కరింపబడుతూ ఉండటం వల్ల నిజ జీవితంలో దానిని చివరికంటా చూడగలం. మంచి సాహిత్యం ఆ మార్గంలో మనిషిని నడిపిస్తుంది. పిల్లల కోసం ముందు తరాల వారు స్థిర చరాస్తులు, వస్తు వాహనాలు కాదు సంపాదించాల్సింది, ధర్మం అని, ఆ ధర్మమే మానవుని మనుగడకు సాక్షీభూతమై నిలుస్తుందని, తమ పూర్వీకులు అదే పని చేశారని, తను అదే పని చేశానని శామపదాను కొడుకుకు చెబుతూ అదే ధర్మాన్ని ఆచరింపమని కొడుకు బరజూ చకడులికి చెబుతాడు. నవలలో పాత్రల ద్వారా పలికించటం, ఆచరింపజేయటం చేత ఆ రచయిత దృక్పథం ఏమిటన్నది స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ నవలలో నాకు బాగా నచ్చిన విషయం ఇది. ఇల్లు వదిలిన కాలంలో తమ్మునికి సమస్తము వదిలేసి గమ్యం లేని ప్రయాణం చేస్తున్న ఆ రోజును కూడా పాండవులు అందరూ ఇలా అన్నీ వదిలి అడవుల వెంట తిరగలేదా? రామచంద్రుడు సీతతో కలిసి వనవాసం చేయలేదా? అది ధర్మానికి కట్టుబడే కదా, వారి బాటలోనే నేను అని అనుకుంటాడు బరజు. పురిపండ అప్పలస్వామి గారి చక్కని భాషా సౌందర్యం ఈ అనువాదంలో నిండుకుని ఉంది. అక్కడక్కడ ఒడియా పదాలు ఉన్నప్పటికీ కింద పుట్ నోట్స్ ఇవ్వటం వల్ల చదవటానికి ఇబ్బంది లేకుండా హాయిగా ఉంది. భారతీయ గ్రామీణ జీవనం తాలూకు ఆత్మ ఈ నవలలో ప్రతిబింబించింది. పాఠకుడు నవలాకాలంలోకి వెళ్ళి ఆ విరూపా నదీ తీరంలో మంగళ అమ్మవారి సాక్షిగా ఆ పచ్చని చేలలో తిరుగుతూ కాయకష్టం చేసుకునే ఆ గ్రామీణుల అమాయకత్వంతో అమాయకంగా, చైతన్యంలో చైతన్యంగా బరజు వెంట సహప్రయాణం చేస్తూ ఉంటాము. ఈ నవలలో అంతగా లీనమైపోవటానికి కారణం మాత్రం నాది గ్రామీణ వ్యవసాయ నేపథ్యం కావటం వల్లనే అనుకుంటున్నాను. ఉమ్మడి కుటుంబాలు లేకపోయినా కనీసం రక్త సంబంధీకుల మధ్యనైనా ఆత్మీయ భావన నెలకొని ఉండటానికి, చదివిన పాఠకుల మనసును కాస్త తడి చేయటానికి ఈ నవలా పఠనం దోహదం చేస్తుందని నేను నమ్ముతున్నాను. మరొక నవలా పరిచయంతో మరొకసారి కలుసుకుందాం. నమస్తే. Vanaja Tatineni. ఈ మట్టి మనుషులు నవల PDFని కింద జతపరుస్తున్నాను. ఆ లింకు ద్వారా ఆ నవలను డౌన్లోడ్ చేసుకుని మీరందరూ చదువుతారని ఆశిస్తున్నాను. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.